Hi friends, welcome to my channel. It's me Sri Sudha. నేను మీ శ్రీలక్ష్మి. ఈరోజు మనం కోటి దీపోత్సవానికి వచ్చామన్నమాట. ఇది ఎంట్రన్స్లో అనమాట, విఐపి పాస్ అనమాట. ఒక్క టికెట్ ఇద్దరికి వెళ్ళొచ్చు అనమాట. అది కూడా విఐపి పాస్ అనేది ఫ్రీ టికెటే. మధ్యాహ్నం వచ్చి తీసుకోవాలి. మ్యాక్సిమం టూ హండ్రెడ్ టికెట్స్ ఉంటాయని అన్నారు, కానీ మనకి ఇక్కడనే ఒక టికెట్ ఇచ్చారనమాట. ఇలా ఎంట్రన్స్ దగ్గర బొట్టు పెట్టేసి ఇక్కడ పూలతో అలంకరించారు మొత్తము. ఇంత వీడియోని చూస్తున్నాను. ఈ టికెట్స్లోకి మన ఎంట్రన్స్ అనేది మెయిన్ గేట్ మెయిన్ గేట్ నుంచి కాకుండా బ్యాక్ సైడ్ గేట్ ఉంటుంది అనమాట, వేరేది విఐపిది సపరేట్గా అక్కడి నుంచి వెళ్ళాలి. ఈవినింగ్ ఫోర్ నుంచి టెన్ వరకు మనం ఏ టైంలో అయినా వెళ్ళొచ్చు. ఖచ్చితంగా పూజ కోసం వెళ్ళాలంటే ఫోర్ ఫైవ్ వరకు వెళ్తే మనకు దీపారాధన చేసుకొని అలాగే పూజ అనేది చూసుకోవచ్చు అనమాట. సెవెన్ వరకు వెళ్తే మనకి లేట్ అయిపోతుంది, మనకు దీపం వెలిగించడానికి అన్ని సెట్స్ అన్నీ అయిపోతాయి అన్నమాట. అందరూ ఇక్కడ విఐపి పాస్ వాళ్ళకి శివుడికి అభిషేకం అనేది ఉంటుందండి పాలతోటే. అక్కడనే అర్చకులు కూడా ఉంటారనమాట. వాళ్ళు మనకు కొన్ని పాలిస్తే అక్కడ అభిషేకం కూడా చేయొచ్చు, కొన్ని పాలతోటే అనమాట. చూడండి అనమాట వీడియో అనేది మొత్తం. అలాగే మధ్యలో మధ్యలో వాయిస్ ఇస్తా చూసేయండి.
దివ్యపరిమళ చందనం సమర్పయామి. గంధస్య వృందనార్థాక్షదాన్ సమర్పయామి. ఆయనే దేవరాయణే దుర్వారోహంత పుష్పణేః అదాశ్చ పుండరీకాయ
ఇప్పుడు నేను ఇక్కడ చేసిన అభిషేకం ఇక్కడ సైడ్ అనమాట. అక్కడ అర్చకులు అందరూ వచ్చి అక్కడ చేసిన తర్వాత ఒక్కొక్కరుగా లైన్లో నిలబడి అందరూ అభిషేకం అనేది చేస్తారనమాట అండి పాలతోటి శివుడికి. అక్కడ స్టార్టింగ్లో అక్కడ చేసినాం కదా మనము, అట్లా వాళ్ళు చేసిన తర్వాత మేము చే అలాగే పూజ మొత్తం అమ్మవారి ఊరేగింపు అనేది మొత్తం కోలాటాలు అనేది వీడియోలో మొత్తం ఉందండి, చూసేయండి. వీడియో మొత్తం ఇలాగే అనమాట. వాయిస్ అనేది నేను మధ్యలో ఇస్తాను, మొత్తం వీడియోని చూసేసేయండి. ఇలా ఫస్ట్ అమ్మవారిని తీసుకొస్తారు అనమాట. తర్వాత పూజ తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఊరేగింపు.
నవబ్రహ్మ క్షేత్రంగా అలరారుతున్న అద్భుతమైన క్షేత్రం అలంపురం. తెలంగాణలోని ఏకైక అష్టాదశ శక్తిపీఠం. పద్దెనిమిది శక్తిపీఠాలలో అమ్మవారు అత్యంత ఉగ్ర స్వరూపిణిగా కొలువై ఉన్నటువంటి ఏకైక క్షేత్రం ఇది. ఆ తల్లిని
హర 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 మహాదేవా నమః శివాయ నమ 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 నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర నమ నమ.
ఇక్కడ పూజ అంతా అయిపోయినాక దేవుడికి ఊరేగింపు అనేది ఇస్తారు. స్టార్టింగ్లో అనేది ఇందాక ఊరేగించారు, అది పూజకు సిద్ధంగానికి అనమాట. ఇప్పుడేమో పూజ అంతా అయిపోయినాక ఊరేగిస్తారు. కోలాటాలు కూడా చూసేయండి.
మూడు నామాలు త్రిలోకముల్గా, మూడు కాలాలు చేత త్రిశూలమవగా, విశ్వగోళాలు మెడల కపాలముల్గా, కోటి దీపాలు కంట ఉషస్సులవగా, కంకణ పేరులు మారోగగా, దిక్కులన్నీ ఒక్కటిగా ఊరగా, తాండడాండ నినదమ్ములు నిండగా బ్రహ్మాండములు ప్రళయ తాండవాలు చేయరా. శంకరా భోళా శంకరా శంకరా శూలా శంకరా శంకరా భోళా శంకరా. పరం పరం పదయోగధీరం పరమ పరం కైలాసమే కదిలి వచ్చేటి వైభవం. దీపోత్సవం దివ్య దీపోత్సవం నవ్య దీపోత్సవం భవ్య దీపోత్సవం దీపోత్సవం భక్తి దీపోత్సవం యుక్తి దీపోత్సవం శక్తి దీపోత్సవం జనులంతా జరిపేటి జన్మోత్సవం.
కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం. శంకరం శంభో శంకరం శంకరం శంభో శంకరం. వం శివం వం వం శివం నిజ నీలగ్రీవం నిఖిల జవం వం శివం వం వం శివం జయ ఆదిదేవం భయధరవం దీపోత్సవం ఆత్మదీపోత్సవం ప్రళయాల నాపేటి ప్రేమోత్సవం. కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం, కోటి దీపోత్సవం. శంకరం శంభో శంకరం శంభో శంకరం శంభో శంకరం. శంకరా రా శంకరా. కార్తీకం వచ్చిందిర శంకరా, కాంతులెన్నో తెచ్చిందిర చూడరా సర చూడరా. కైలాసం సయ్యందిర శంకరా, కాళ్ళ గజ్జ కట్టి దరువేయరా దరువేయరా. ధం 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 ఢమరుకనాదాలతో ప్రమథగణం లేచుందిర ముందరా. ధిం ధిం ధిమి ధిమి గిట నాట్యాలతో అమరగణం ఆడింది హరోహరా. పులిమోడుని మొలకు చుట్టి సురగంటలు తలన పెట్టి పార్వతితో పరుగునలు. శంకరా రారా శంకరా శంకరా ఓరా శంకరా శంకరా శంకరా. గ్రహములన్నీ గుంపుగా సగదేహము సాంబుడిగా సగదేహము శాంభవిగా ప్రణయ రీతి నటన పాడరా. శంకరా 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 శంకరా.
మూడు నామాలు నుదుట త్రిలోకముల్గా, మూడు కాలాలు చేత త్రిశూలమవగా.
అంతే అండి, లాస్ట్లో దీపాలు వెలిగించి బయటికి వెళ్ళడమే అనమాట. మేము రెండు దీపాలు వెలిగించేసి వెళ్ళాము. Thank you for watching to my channel.